श्रीमद्भागवतं श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्द्रुलवारिके नमस्कारं यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వభూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్యరం చె నరోం దీం సరస్వతీం వ్యాసం తదిరేత్ శ్రీమద్భాగవతము మూడవ స్కంధము తృతీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగేంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విదురా కపిల మహాముని తన తల్లి దేవహూతికి భక్తియోగాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో జననీ దేవహూతి శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని మనసారా దర్శనము చేస్తూ ధ్యానము చేస్తూ ఆ పరమాత్మ తన భక్తులను అనుగ్రహించటము కోసమని ఆర్తితో ఉన్నట్టుగా ఆ ఆర్తి పరమాత్మ నేత్రములలో ఉన్నట్టుగా దర్శిస్తూ ఉండాలి హోజననీ దేవహూతి ఆ శ్రీమన్నారాయణుడు అద్భుతమైనటువంటి కీర్తి కలిగినటువంటి వాడు కీర్తన్యతీర్థయశం పుణ్యశ్లోకయస్కరం దేవం సమగ్రాంగం యావన్నచ్యవతే మనహాం ఓ జననీ దేవహూతి కీర్తింపదగినటువంటి అద్భుతమైన కీర్తి కలిగినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అంతేకాకుండా భక్తుల చేత బలి భీష్మాదుల చేత కీర్తింపబడేటటువంటి వాడు భక్తులకు కూడా కీర్తిని కలిగించేటటువంటి వాడు ఆ పరమపురుషుడు అట్లాంటి పరమాత్మను శ్రీమన్నారాయణుణ్ణి మనస్సులో ప్రేమతో ధ్యానిస్తూ ఉండాలి ఆ పరమాత్మ యొక్క సర్వావయవములను మనస్సులో ప్రేమతో ధ్యానిస్తూ ఉండాలి అంతేకాకుండా స్థితం వ్రజంతం ఆసీనం శయాణం వా గుశయం ప్రేక్షణీయేహిం హితం శుద్ధ భావన చేతసా హో జననీ దేవహూతి ఆ పరమపురుషుడు ఆ దేవదేవుడు చేసినటువంటి లీలలు అన్నీ సర్వదా పరమసుందరమైనటువంటివి ఆకర్షణీయమైనటువంటివి అందుకని ఆ పరమాత్మ కూర్చొని ఉన్నటువంటి భంగిమను దర్శించాలి ధ్యానము చేయాలి ఆ శ్రీమన్నారాయణుడు నిలుచుని ఉన్నటువంటి భంగిమను దర్శించాలి ధ్యానము చేయాలి ఆ పరమాత్మ శయనించి ఉన్నటువంటి స్వరూపాన్ని దర్శించాలి ధ్యానము చేయాలి ఆ రకంగా భగవానుడు ఎక్కడో కాదు మన హృదయములోనే ఉన్నట్టుగా ఇన్ని భంగిమలలో ఆ పరమాత్మ యొక్క సర్వావయవములను మన హృదయ మందిరములోనే దర్శిస్తూ ధ్యానిస్తూ ఉండాలి అనుపమ గుణ సంపూర్ణుని అనఘుని సుస్థుతిని గతునిన్ ఆశీనుశయను భక్త హృద్గుయను సర్వేశ్వరుని ఆ పరమాత్మను మనహృదయ మందిరములో సేవిస్తూ సర్వాంగ సుందరుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుణ్ణి ధ్యానిస్తూ ఉండాలి అంటూ కపిల మహాముని దేవహూతికి తన తల్లి దేవహూతికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ